హాయ్ అండి, ఈరోజు అయితే బంగాళదుంపల కర్రీ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, కొంచెం నీళ్ళల్లో సాల్ట్ వేసుకొని బంగాళదుంపలు ముక్క ముక్క అతుక్కుపోకుండా ఉండాలంటే ఇదిగోండి ఉప్పు నీళ్ళ కోసేసి ఉప్పు నీళ్ళలో ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకుంటే ముక్క ముక్క అతుక్కుపోకుండా ఉంటాయన్నమాట. నేనైతే ఇదిగోండి ఉప్పు నీళ్ళల్లో నానేస్తున్నాను. ఇప్పుడైతే కూర వండేసుకోవడానికి పెట్టేసుకుంటున్నాను అనమాట. నూనె అయితే వేసేసాను. నూనె అయితే కాగిపోయిందండి. ఇప్పుడు తాలింపు దినుసులు అయితే వేసుకుందాం. ఇందులోనే మెంతులు, ఎండుమిరపకాయలు, ఇదిగోండి కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తాలింపు దినుసులు అన్నీ వేసేసుకున్నాం అనమాట. కొద్దిసేపు మగ్గనిద్దాము. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. కొబ్బరిను అల్లం, కొబ్బరి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి నూరుకున్న పేస్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, అంటే చిన్నోడికి బాగా ఇష్టం అనమాట. ఇట్లా వండితే తింటాడు. ఫ్రై చేయడం ఏరా ఇష్టమా కాదా చెప్పు మరి. ఎంత ఇష్టం, ఎంత ఇష్టం చెప్పు.
చాలా చాలా ఇష్టం.
నాయనమ్మకా మనవడికా?
మనవడికే.
ఇదిగోండి, ఉప్పు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టిన బంగాళదుంపలు అయితే వేసేసుకుంటున్నాను. ఇదైతే వేగిపోయింది. మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్న బంగాళదుంపలు అయితే వేసుకుంటున్నాను. కొద్దిసేపు అయితే మగ్గించు మూత పెట్టేసి అయితే మగ్గించేసుకుందాం అండి. ఇందులోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా కొంచెం వేసుకుందామండి. ఒకసారి కలుపుకొని ఇలా ముక్క అంతా కలిసిపోకుండా ఇట్లా విడివిడిగానే ఉంటుంది అనమాట ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకుంటే. ఇప్పుడైతే మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించుకుందాం సన్న మంట మీద అయితే. ఇదిగోండి, మీకు కూడా ఎప్పుడైనా బంగాళదుంపలు అంటుకుపోతున్నాయి అంటే గాన మీరు కూడా అలాగా చేసుకోండి. ఇదిగోండి, ఏ ముక్క కూడా అంటుకోలేదనమాట, పొడి పొడిగా ఇలాగే వస్తుంది. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుందాము. కొంచెంసేపు మగ్గనిచ్చి కొంచెం కారం వేసేసుకుందాం. కారం కూడా వేసేసుకుందాం.
కత్తి తీయమ్మ.
కత్తాడు చూసి అటు ఉంది కత్తి కత్తి
అది అట్టుంది.
ఏది?
అటు ఉంది.
కొడవలే అది అట్టుంది రోలు కత్తి.
మీ అమ్మ బంగాళదుంప చూడు.
కత్తి. కత్తి.
ముక్క ఉడికిందో లేదో చూద్దాం. ఉప్పు కారం అన్నీ కొంచెం ఉప్పు అయితే వేసుకుందాము. కొత్తిమీర కూడా వేసేసుకుందాము. నీట్గా ఉడికిపోయింది. ఇదిగోండి పొడి పొడిలాడుతా ఇంకైతే దించేసుకుందాం. కూర అంటే ఇష్టమైన వాడు వచ్చేసాడు. కూర ఎప్పుడైద్దా ఎప్పుడైద్దా అని ఎదురు చూశాడు. ఇదిగోండి ఇప్పుడైతే ఇక ఇక ఆగలేకపోతున్నాడు పిల్లోడు. ఎట్టుంది ఏంటి చూద్దాం.
బాగుంది.
చెప్పు చిన్న, ఎట్టుంది కూర, ఎట్లుంది?
బాగుంది.
మరి అక్కడ చెప్పు, అటు చూసి చెప్పు,
బాగుంది.
అటు చూసి చెప్పు నోట్లో.
కూర అయితే ఎక్సలెంట్గా ఉంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.